హాయ్, హలో, నేను మీ తరణి. Welcome to Click T V. ఎంతో మంది విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడమే కాకుండా సమాజంలో ఒక కీలకమైన వైద్య వృత్తి వైపు నడిపిస్తూ, అందరి మన్ననలు పొందుతూ, అందరి అభిమానులను చూరగొంటూ తన ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘ కాలంలో ఎంతో మంది విద్యార్థులకు ఒక మంచి భవిష్యత్తును అందించినటువంటి Sri Chaitanya Educational Institutions senior botany faculty అయినటువంటి డాక్టర్ ఎన్వి సత్యనారాయణ గారు అయితే మన ముందు ఉన్నారు. మరి తనని అడిగి ఈ మెడికల్ స్ట్రీమ్ కి సంబంధించి మరిన్ని వివరాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి, ఎయిమ్స్ ఎగ్జామ్ రాయాలి అంటే ఏ ఎగ్జామ్ రాయాలి?
అంటే ఒకప్పుడు రెండు వేల పదిహేడు ముందు కనుక అయితే ఎయిమ్స్ వాళ్ళు సెపరేట్గా ఎగ్జామ్ పెట్టుకునేవారు. దానిలో కూడా ఎలా ఉండేదంటే ఆ ఎయిమ్స్ ఎగ్జామ్లో గ్రూప్ సబ్జెక్ట్స్తో పాటు దాంట్లో English language, reasoning, general knowledge మూడు సబ్జెక్టులు పెట్టేవారు ఎయిమ్స్ సెపరేట్గా దానికి. బట్ రెండు వేల పదిహేడు నుంచి ఎప్పుడైతే సెంట్రల్ గవర్నమెంట్ ఈ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ neet పెట్టిందో అప్పుడు ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఎయిమ్స్ అడ్మిషన్స్ కూడా neet ద్వారానే జరుగుతుంది. సో neet లో వచ్చిన ర్యాంక్ ఆధారంగానే చేసుకుంటారు. టోటల్ కాలేజెస్ ప్రస్తుతానికి ఆపరేషన్ అయితే ట్వంటీ కాలేజెస్ ఉన్నాయండి అక్రాస్ ఇండియా. ఆల్మోస్ట్ ఒక్కొక్క స్టేట్లో ఒకటి, ఇంకొక నాలుగు అనేటువంటి రెండు వేల ఇరవై ఐదులో స్టార్ట్ అవుతాయి. మొత్తం ఇరవై నాలుగు అండి దాంట్లో.
అలాగే మరి జిప్మెర్కి ఎలిజిబిలిటీ ఎలా ఉంటుంది, టోటల్ కాలేజెస్?
జిప్మర్ కూడా జిప్మర్ కూడా అంతేనండి. రెండు వేల పదిహేడు ముందు కనుక ఏంటంటే వాళ్ళు సపరేట్ ఎగ్జామ్ పెట్టుకునేవారు. కానీ ప్రస్తుతానికి రెండు వేల పదిహేడు నుంచి neet ద్వారానే జరుగుతుంది. అది పాండిచేరి స్టేట్లో ఉంది. సో దాని మెయిన్ క్యాంపస్ పాండిచేరి సిటీలో ఉంటుంది. దాన్ని సెకండ్ క్యాంపస్ స్టార్ట్ చేశారు వాళ్ళు కరైకల్ అని చెప్పి, అది కూడా టెన్ ఇయర్స్ అయింది దాదాపుగా. కరైకల్ అనేది అదే స్టేట్లో ఉంటాయండి. రెండు సెంటర్స్ ఉన్నాయండి జిప్మర్.
మరి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మెడికల్ కాలేజెస్ సీట్స్ ఎన్ని ఉన్నాయి, గవర్నమెంట్ అవనివ్వండి ప్రైవేట్ సెక్టర్లో?
ఇప్పుడు ఏపీలో కనుక తీసుకున్నట్లయితే మొత్తం కాలేజెస్ తీసుకుంటే థర్టీ ఎయిట్ కాలేజెస్ ఉన్నాయండి. దానిలో nineteen government colleges, nineteen private colleges ఉన్నాయి. టోటల్ నెంబర్ ఆఫ్ సీట్స్ వచ్చేసరికి ఆరు వేల ఐదు వందల సీట్లు ఉన్నాయి మనకి. సో మూడు వేల ఐదు వందల సీట్లు ఏమో గవర్నమెంట్లో ఉంటే మూడు వేల సీట్లు ప్రైవేట్లో ఉన్నాయి. కాకపోతే ఈ ప్రైవేట్లో మనకి ఒక్కొక్క యూనివర్సిటీ ఉంది. మనకి డీమ్డ్ యూనివర్సిటీ అంటాం, గీతం అనేటువంటిది, అది విశాఖపట్నంలో ఉంది. అదొక్కటే. ఎందుకు అంటున్నానంటే డీమ్డ్ యూనివర్సిటీ అనేటువంటిది neet ఆధారంగానే చేస్తారు, కానీ దాని ఫీ స్ట్రక్చర్ వేరుగా ఉంటుంది. అంటే మిగతా కాలేజెస్ అన్నిటికీ ఒక ఫీ స్ట్రక్చర్ ఉంటుంది, బట్ ఈ డీమ్డ్ యూనివర్సిటీకి ఫీజు స్ట్రక్చర్ సెపరేట్గా ఉంటుంది. ఒక నూట యాభై సీట్స్ ఉన్నాయండి. అవి సీట్స్ మనకి ఆంధ్రప్రదేశ్లో.
మరి దీనికి సంబంధించి సీట్స్ అనేవి ఏబీసీ కేటగిరీస్ ఉంటాయి కదా సార్, అవి ఎలా?
ఇప్పుడు ఇప్పుడు మనకి ఈ మెడికల్ కాలేజెస్లో మూడు రకాల, తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా సేమ్ ప్యాటర్న్ అండి. A category, B category, C category అని విడదీశారు. గవర్నమెంట్ కాలేజీలో మొత్తం ఉన్న సీట్స్ అన్నీ ఏ కేటగిరీ అంటారు. అంటే ఏ కేటగిరీ అంటే ఫ్రీ సీట్ అనేటువంటిది అంటాం సాధారణంగా. దాదాపుగా ఫీజు పద్నాలుగు వేల ఐదు వందలు, ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే చెల్లించాలి. దాన్ని ఫ్రీ సీట్ అంటాం. సో గవర్నమెంట్ కాలేజీలో ఉన్న సీట్స్ అన్నీ కూడా ఫ్రీ సీట్సే, దానిలో బి అండ్ సి అని ఉండవు అసలు దాంట్లో. కానీ ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్లో లాస్ట్ ఇయర్ స్టార్ట్ అయినటువంటి ఐదు కాలేజీలు ఉన్నాయి మనకి. విజయనగరం, ఏలూరు, మచిలీపట్నం ఈ కాలేజీల్లో. దీనిలో ఏం చేశారంటే బి కేటగిరీని కూడా ఇంట్రడ్యూస్ చేశారు. గవర్నమెంట్ అయినప్పటికీ కూడా లాస్ట్ ఇయరే ఇంట్రడ్యూస్ చేశారు, ఏతో పాటు బి. సో మిగతా గవర్నమెంట్ అన్నింటిలో ఏ మాత్రమే. So B category, C category private కాలేజీలో వర్తిస్తాయి, ఏ బి సి మూడు. సో ప్రైవేట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ the సీట్స్ని A category అంటారు. అంటే ఉదాహరణకి రెండు వందల సీట్లు ఉన్నాయనుకోండి కాలేజీలో, ఆ వంద సీట్లు కూడా ఏ కేటగిరీ అంటే పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఫీజు చెల్లించాలి. Thirty five percent B category అంటారు, దానికి పదమూడు లక్షల యాభై వేలు సంవత్సరానికి చెల్లించాలి. అంటే ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ మనకు, అంటే ఈ కాల వ్యవధి కోర్సు డ్యూరేషన్ వచ్చేతలకి ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ కాబట్టి సంవత్సరానికి పదమూడున్నర లక్షలు చేయాలి, దాన్ని బి కేటగిరీ అంటారు. మిగతా ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే fifty percent A category, thirty five percent B category, మిగతా ఫిఫ్టీన్ పర్సెంట్ మేనేజ్మెంట్ సీట్స్ అంటాం. మేనేజ్మెంట్ సీట్స్ అంటే ఏంటంటే వాళ్ళు ఫీజు చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఒకప్పుడు డొనేషన్ అనేవాళ్ళం మనం దాన్ని, అది మేనేజ్మెంట్ కేటగిరీ అంటారు దానికి. అది కాలేజీకి కాలేజీకి ఫీజు మారుతూ ఉంటుంది. బట్ రఫ్గా twenty to twenty five lakhs ఉంటుంది పర్ యానం. అది అది సి కేటగిరీ.
అంతేకాకుండా మరి తెలంగాణకి సంబంధించి మెడికల్ కాలేజెస్ ఈ గవర్నమెంట్ ప్రైవేట్ సెక్టర్లో ఎన్ని ఉండొచ్చు సార్?
తెలంగాణలో మొత్తం కాలేజెస్ అరవై ఒకటి ఉన్నాయండి. అంటే ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే చాలా ఎక్కువ కాలేజీలు, సిక్స్టీ వన్ కాలేజెస్ ఉన్నాయి. వాటిలో గవర్నమెంట్ వచ్చి ముప్పై ఐదు కాలేజీలు ఉన్నాయి, ప్రైవేట్ వచ్చి ఇరవై ఆరు కాలేజీలు ఉన్నాయి. సో మొత్తం సీట్లు తొమ్మిది వేలు ఉన్నాయి. దానిలో సుమారుగా నాలుగు వేల ఐదు వందలు గవర్నమెంట్, నాలుగు వేల ఐదు వందలు ప్రైవేట్లో ఉన్నాయి. కాకపోతే డీమ్డ్ యూనివర్సిటీస్ ఏం తెలంగాణలో లేవు, కానీ సీట్స్ మాత్రం సంఖ్య ఎక్కువ. మనకి ఒక టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు ఏముండేదంటే బైపార్టిషన్ అగ్రిమెంట్ ఉండేది. అంటే ఆంధ్ర తెలంగాణ విడిపోయినప్పుడు రెండు రాష్ట్రాల్లో ఉన్న విద్యార్థులకి కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ ఎలిజిబిలిటీ ఉండేది. అంటే ఇప్పుడు మన స్టూడెంట్స్ కూడా తెలంగాణ కాలేజీల్లో ఫిఫ్టీన్ పర్సెంట్ జాయిన్ అయ్యేవాళ్ళు మనం. అలాగే తెలంగాణ వాళ్ళు ఫిఫ్టీన్ పర్సెంట్ ఆంధ్రాలో జాయిన్ అయ్యేవారు. కానీ మొన్న టెన్ ఇయర్స్ అయిపోయిందని చెప్పి లాస్ట్ ఇయర్ నుంచి ఏం చేశారంటే ఇంకా అది లేదు. ప్రస్తుతానికి మనము తెలంగాణలో mbbs అప్లై చేయటానికి ఉండదు, మన కోటాలో ఉండదు.
సార్, మరి ఏపీకి సంబంధించి రిజర్వేషన్ కోటా ఎలా ఉంటుంది?
ఏపీ గవర్నమెంట్లో తీసుకున్నట్లయితే మనకి బీసీలో మళ్ళీ ఐదు కేటగిరీస్ ఉన్నాయండి. ఏబిసిడిఈ అనేటువంటివి ఉంటాయి. బీసీఏ సెవెన్ పర్సెంట్ ఉంది, బీసీబీ టెన్ పర్సెంట్ ఉంటుంది, బీసీసీ వన్ పర్సెంట్ ఉంటుంది, బీసీడి సెవెన్ పర్సెంట్ ఉంటుంది, బీసీఈ అంటే ముస్లిమ్స్ దానికి ఫోర్ పర్సెంట్ ఉంటుంది. అలాగే ఎస్సీ కేటగిరీ తీసుకుంటే ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది, ఎస్టీ కేటగిరీ తీసుకున్నట్లయితే సిక్స్ పర్సెంట్ ఉంటుంది. ప్లస్ ఈడబ్ల్యూఎస్ మనం టూ ఇయర్స్ నుంచి ఇంప్లిమెంట్ చేస్తున్నాం. అంటే సెంట్రల్ గవర్నమెంట్ రికమెండేషన్ ప్రకారం ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ కింద ఓపెన్ కేటగిరీలో టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది. ఇది కాకుండా క్యాప్ వన్ పర్సెంట్, క్యాప్ అంటే మనకి ఎక్స్ సర్వీస్ ఆర్మీలో కానీ నేవీలో చేసినటువంటి వాళ్ళు ఎక్స్ సర్వీస్ మెన్ పిల్లలకి వన్ పర్సెంట్ ఉంది. N C C national cadet corps N C C course చేసినటువంటి వాళ్ళకి వన్ పర్సెంట్ ఉంది. కాకపోతే దీనిలో మనకి మినిమం బి సర్టిఫికెట్ ఉండాలి, బి ఉండాలి. సి రావటం కష్టం ఇంటర్మీడియట్లో, వస్తే ఇంకా మంచిది. దానిలో మళ్ళీ మనకి రాష్ట్రపతి పెరేడ్ అని రిపబ్లిక్ డే జరుగుతుంది, మీకు ఐడియా ఉండి ఉంటుంది. దానిలో పార్టిసిపేట్ చేసిన దానికి హైయెస్ట్ ప్రయారిటీ ఇస్తారు, ఈ ఎన్సీసీ కోటాలోనే వస్తుంది, అది వన్ పర్సెంట్ వస్తుంది. స్పోర్ట్స్కి పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంది. అంటే ఈ national medals, national level medals వచ్చిన వాటి కోర్సు వాటిలో వచ్చిన వాటికి పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంది. అలాగే ఫిజికల్లీ వీక్ పర్సన్స్కి పీడబ్ల్యూడికి ఫైవ్ పర్సెంట్ ఉంది. అలాగే పోలీస్ మార్టిస్ చిల్డ్రన్ అంటే ప్రమాదవశాత్తు డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తూ చనిపోయినటువంటి పోలీసులు వాళ్ళ పిల్లలకి పాయింట్ టూ ఫైవ్ పర్సెంట్ ఉంది. ఇది మనకి ఆంధ్రప్రదేశ్లో అమలయ్యేటువంటిది. దాదాపుగా తెలంగాణలో కూడా ఇదే రిజర్వేషన్ ఉంటుంది ఆల్మోస్ట్.
సార్, మరి అంతేకాకుండా neet exam సంబంధించి కట్ ఆఫ్ మార్క్స్ కేటగిరీ ఎలా ఉంటుంది?
అంటే యాక్చువల్గా కట్ ఆఫ్ అనేది ప్రతి సంవత్సరం మారుతుందండి. ఎందుకని అది పేపర్ని బట్టి ఉంటుంది, ఆ పేపర్లో ఇచ్చేటువంటి ఈజీగా లేకపోతే డిఫికల్ట్ లెవెల్స్ దాన్ని బట్టి ఉంటుంది. కానీ లాస్ట్ ఇయర్ రిజల్ట్స్ నేను ఎగ్జాంపుల్ చెప్తాను మీకు ఒక ఉదాహరణ కంటే, ఇదే గ్యారంటీ అనేది అనుకోక్కర్లేదు. మొన్న జరిగిన టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జరిగిన కట్ ఆఫ్ చెప్తాను మీకు. సో ఆంధ్రప్రదేశ్లో తీసుకున్నట్లయితే ఓసీ కేటగిరీలో లాస్ట్ సీటు ఫ్రీ సీట్, నేను అంటే ఏ కేటగిరీ చెప్తున్నాను, ఏ కేటగిరీ అంటే మనం ఫ్రీ సీట్స్ మాట్లాడుకుంటాం. సిక్స్ not five ఆరు వందల ఐదు మార్కులకి లాస్ట్ సీట్ వచ్చిందండి. బీసీఏ ఐదు వందల అరవై ఐదు, బీసీబీ ఐదు వందల యాభై ఐదు, బీసీసీ ఐదు వందల అరవై తొమ్మిది, బీసీడి ఐదు వందల తొంభై ఒకటి, బీసీఈ నాలుగు వందల ఎనభై మూడు, ఎస్సీ ఐదు వందల పదమూడు, ఎస్టీ నాలుగు వందల అరవై నాలుగు. కానీ ఇదే మనం తెలుగు ఇంకో రాష్ట్రమైనటువంటి తెలంగాణ తీసుకున్నట్లయితే నెంబర్ ఆఫ్ కాలేజెస్ ఎనార్మస్గా ఉండటం, సీట్లు చాలా ఎక్కువ ఆంధ్రప్రదేశ్తో పోలిస్తూ ఉండటం వలన అక్కడ కట్ ఆఫ్ తక్కువగా ఉంది. ఇప్పుడు ఓసీకి వచ్చేసరికి ఐదు వందల రెండుకే వచ్చింది సీటు. ఇక్కడేమో చూడండి ఆరు వందల ఐదుకి వచ్చింది, అక్కడ ఐదు వందల రెండుకే వచ్చింది. దాంట్లో సేమ్ ఎగ్జామ్, కానీ అక్కడ నెంబర్ ఆఫ్ సీట్స్ ఎక్కువ వలన జరిగింది అది. అలాగే బీసీఏ నాలుగు వందల పంతొమ్మిదికే వచ్చింది అక్కడ, బీసీబీ నాలుగు ఎనభై మూడు, బీసీసీ నాలుగు ముప్పై ఒకటి, బీసీడి నాలుగు తొంభై మూడు, బీసీఈ నాలుగు ఎనభై ఆరు, ఎస్సీ నాలుగు ముప్పై మూడు, ఎస్టీ ఫోర్ ఫార్టీ త్రీ. అంటే చాలా వాటిలో నియర్లీ దీనికి దానికి వంద మార్కులు తేడా ఉంది, కట్ ఆఫ్ మార్క్స్ అనేటువంటివి తేడా ఉంది దాంట్లో.
మరి ఇంటర్కి సంబంధించి బైపీసీ ప్రోగ్రామ్ ఎలా ఉంటుందండి?
ఇప్పుడు శ్రీ చైతన్య ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్లో దాదాపుగా మనం పయనీర్ అని చెబుతామండి. ఎందుకంటే మీరు అంటే ఎలా చెప్పగలుగుతున్నాము ఈ ఇన్స్టిట్యూషను బైపీసీకి బాగా కోచింగ్ ఇవ్వగలుగుతుంది ఫ్రేమ్ చేసినటువంటిది అనుకున్నట్లయితే, ఒక ఇప్పుడు మనం నేషనల్ కాలేజెస్ అని చెప్పాను ఇందాక మీకు నేను. ఆ నేషనల్ కాలేజెస్లో బెస్ట్ ఎయిమ్స్ ఢిల్లీ అన్నాం. ఇండియాలో ఉన్నటువంటి నంబర్ వన్ ఇన్స్టిట్యూట్, ఎప్పటి నుంచో ర్యాంక్ వన్ అదే మెయింటైన్ చేస్తుంది. సో జనరల్గా యాస్పిరేషను, స్టూడెంట్ యాస్పిరేషన్ దానిలో చేయాలంటుంది. అదే చాలామందికి అయితే ఇదే సీటు కోసం మిగతా కాలేజీలు వదిలేసి రెండు మూడు సార్లు రిపీటర్స్గా కూడా చేసేవాళ్ళు ఉంటారు, అంటే అంత స్ట్రాంగ్గా. సో దానిలో నూట ముప్పై నూట యాభై సీట్స్ ఉన్నాయండి. దానిలో నలభై మంది ఓన్లీ మన తెలుగు వాళ్ళే ఉంటారు చైతన్య నుంచి దాదాపు. అలాగే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తీసుకోండి, ఈ మొత్తం ఉన్న కాలేజీలో తీసుకున్నట్లయితే మీరు ఎనభై శాతం సీట్లు శ్రీ చైతన్య నుంచి చదివినటువంటి బైపీసీ చదివిన విద్యార్థులే ఉంటారు. సో అందుకని ప్రోగ్రామ్ అనేటువంటిది చాలా అంటే మంచి ప్రోగ్రామ్ డిజైన్ చేసి స్టూడెంట్కి ఇచ్చే కోచింగ్ ఉంటుంది. ఇప్పుడు దీనిలో మనకి ఇంటర్మీడియట్ బైపీసీ తీసుకున్నట్లయితే ఫస్ట్ సిస్టమ్ ఏంటంటే మనకి ఎక్కువగా మనం plus intermediate board of exam చెప్తాము. బోర్డ్ ఆఫ్ ఎగ్జామ్కి ఏమవుతుంది, ఫస్ట్ ఇయర్లో ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్ ఉంటుందండి, సెకండ్ ఇయర్లో సెకండ్ ఇయర్ ఎగ్జామ్ ఉంటుంది. కోచింగ్ పార్ట్ ఎలా తీసుకుంటున్నామంటే సైమల్టేనియస్ కోచింగ్ అంటుంది. అంటే బోర్డుకి విడిగా చెప్పకుండా అలాగే నీటికి విడిగా చెప్పకుండా రెండూ కలిపి ఒకేసారి ఇస్తాం కోచింగ్. ఇది ఎందువల్ల సాధ్యమైంది అంటే రెండు వేల పదిహేడు ముందు మనకి A P government text book Telugu academy అని పుస్తకాలు ఉన్నాయి. ఆ బుక్స్ వేరు, neet కండక్ట్ చేసేదేమో సిబిఎస్సి అంటే N C E R T text books, N C E R T వాళ్ళ టెక్స్ట్ బుక్స్ ఉంటుంది దానికి. సో అప్పుడు ప్రాబ్లం వస్తుందని ఏం చేశారంటే మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రెండు వేల పదిహేడులో ఏం చేశారంటే ఆ తెలుగు అకాడమీ బుక్స్ ప్లేస్లోనే ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్ని అడాప్ట్ చేసుకున్నారు. అంటే ఇప్పుడు దాదాపుగా ఇండియాలో అన్ని స్టేట్స్ కూడా ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్సే ఫాలో అవుతాయి. సో మన బోర్డ్ ఎగ్జామ్ కూడా ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్ మీదే పెడతాం, అదే మ్యాటర్ మీద. కాబట్టి ఈ కోచింగ్ అనేది సైమల్టేనియస్గా ఇస్తాం, అంటే రెండు ఒకేసారి బోర్డ్ ఎగ్జామ్కి neet ఎగ్జామినేషన్కి సైమల్టేనియస్ కోచింగ్ ఇస్తాం ఇంటర్మీడియట్లో దాంట్లో.
మరి మెడికల్కి సంబంధించి టైప్స్ ఆఫ్ ప్రోగ్రామ్స్ ఎలా ఉంటాయంటారండి?
ఇప్పుడు మెడికల్కి సంబంధించి ఎక్కువగా మేము రెండు రకాల ప్రోగ్రామ్స్ డిజైన్ చేసామండి ఇక్కడ. ఒకటి ఎలైట్ ప్రోగ్రామ్ ఒకటి, రెండవది super sixty, that is super sixty program అంటాం. రెండు అంటే రెండు ప్రోగ్రామ్స్కి మైనర్ వేరియేషన్ దాంట్లో. ఈ neet ప్రోగ్రాంలో I elite ప్రోగ్రాంలో తీసుకున్నట్లయితే రెండు neet కోచింగ్కే, సూపర్ సిక్స్టీ కానివ్వండి ఎలైట్ కానివ్వండి రెండు neet బేస్డ్కే తీసుకుంటాం. ఈ ఎలైట్ సిస్టంలో ఏం చెప్తామంటే దీంట్లో సిలబస్ని సెకండ్ ఇయర్లో ఉన్నటువంటి syllabus twenty five percent first ఇయర్లోనే teach చేస్తాం. So what is the advantage? Second ఇయర్లో మనం ఆ సిలబస్ని దాదాపుగా ఆగస్ట్ కల్లా కంప్లీట్ చేసేస్తాం. సో ఆగస్ట్ నుంచి మనం ఏం చేయగలుగుతున్నాం, మళ్ళీ first year second year total revision period పెడతాం. So that period is eight months is extraordinary, so that we can cover again the entire two year syllabus. So స్టూడెంట్కి చాలా ఎక్కువ గ్రిప్ వస్తుంది దాంట్లో. అది ఎలైట్ ప్రోగ్రాంలో చేస్తాం. సూపర్ సిక్స్టీ ప్రోగ్రాంలో ఫస్ట్ ఇయర్లో ఫస్ట్ ఇయర్ సిలబస్ చెబుతాం, సెకండ్ ఇయర్లో సెకండ్ ఇయర్ సిలబస్ చెప్తాం. కాకపోతే సెకండ్ ఇయర్లో కొంచెం ఒక వన్ అండ్ హాఫ్ మంత్ లేట్గా వెళ్తాం ప్రోగ్రామ్. రివిజన్ ఉంటుంది, అక్కడ కూడా సేమ్ రివిజన్ చేస్తాం దాంట్లో. ఇది రెండు రకాల ప్రోగ్రామ్ చేస్తాం. ఈ ప్రోగ్రామ్స్లో సిస్టమ్ ఎలా ఉంటుందంటేనండి, ఎవ్రీ వీకు మనకి వీకెండ్ ఎగ్జామినేషన్ పెడతాం మండే. అంటే ఆ వీక్లో కవర్ చేసినటువంటి సిలబస్ ఏదైతే ఉందో దాని మీద ఎగ్జామ్ పెడతాం వీకెండ్ ఎవ్రీ వీక్. ఇది continuous process. Every three weeks తర్వాత క్యుములేటివ్ ఎగ్జామ్ అని ఒక యూనిట్ ఎగ్జామ్ పెడతాం. అంటే ఈ త్రీ వీక్స్ కవర్ చేసినటువంటి సిలబస్ కలిపి క్యుములేటివ్గా వస్తుంది, అది ఎగ్జామ్స్ పెడతాం. ఇది కాకుండా మనకి ఎవ్రీ మంత్ బోర్డ్ ఎగ్జామ్ పెడతాం. ఎందుకంటే స్టూడెంట్కి మన బోర్డు కూడా ప్రిపేర్ చేయాలి కాబట్టి board exam pattern is different, NEET exam pattern is different. So every month board exam పెడతాం దాంట్లో. ఇది ఎగ్జామినేషన్ సిస్టమ్.
మరి neet exam సంబంధించి మెటీరియల్ ఎన్ని టైప్స్ ఉంటాయండి? ఏమైనా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయా మెటీరియల్స్?
అంటే neet అంటే neet కి సెపరేట్గా మేము ప్రిపేర్ చేసామండి. నీటు మెటీరియల్ దాంట్లో మా మెటీరియల్ సెపరేట్గా ప్రిపేర్ చేసాం దాన్ని. ఈ ప్రిపరేషన్లో సబ్జెక్ట్ వైజ్ ప్రిపేర్ చేస్తాం. దాంట్లో కూడా బాటనీ, జువాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ. ఈ ప్రతి మెటీరియల్ తయారు చేస్తున్నప్పుడు ఎంత కేర్ తీసుకుంటామంటే, అంటే ఎన్సీఈఆర్టీ ఈ ఎగ్జామ్ అంతా కూడా ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్ బేస్ అనండి. సో ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం ఎక్కడా మిస్ అవ్వకుండా ఎంసీక్యూస్ తయారు చేస్తాం దీంట్లో. సో ఈ ఎంసీక్యూస్ లెవెల్లో త్రీ లెవెల్స్ ఆఫ్ ఎక్సర్సైజ్ తయారు చేస్తాం. Exercise one, exercise two, exercise three అని పెడతాం. సో ఎక్సర్సైజ్ వన్లో ఏం చేస్తామంటే బేసిక్గా ఉన్నటువంటి ఎన్సీఈఆర్టీ ఇన్ఫర్మేషన్ క్వశ్చన్స్ అన్నీ ఉంటాయి. అంటే mostly theoretical and direct questions దాంట్లో.
సెకండ్ లెవెల్లో ఏం చేస్తామంటే, అంటే అప్లికేషన్ పార్ట్, ఇదే కాన్సెప్ట్ మీద ఉన్నటువంటి అప్లికేషన్ పార్ట్ క్వశ్చన్స్ చేస్తాం. థర్డ్ ఎక్సర్సైజ్కి వెళ్ళేదానికి ఏం చేస్తామంటే మల్టీ కాన్సెప్ట్ అప్లికేషన్ కూడా ఒకటి కాకుండా రకరకాల కాన్సెప్ట్స్ మీద ఉన్నటువంటి క్వశ్చన్స్ అన్ని తయారు చేస్తాం. ఈ ఎంసీక్యూస్లో కూడా మళ్ళీ చాలా రకాలు ఉన్నాయి. సింపుల్ ఎంసీక్యూస్ అంటే ఏంటంటే నార్మల్గా డైరెక్ట్గా నాలుగు ఆప్షన్స్ ఉంటాయి, మన ఆన్సర్లో స్టూడెంట్ ఒకదాన్ని ఆప్ట్ చేస్తాడు కరెక్ట్ ఆప్షన్ అనేది, అది సింపుల్ ఎంసీక్యూస్ అంటాం. సెకండ్ వన్ is ఏంటంటే స్టేట్మెంట్ టైప్ క్వశ్చన్స్ అంటాం. అంటే డైరెక్ట్గా రెండు స్టేట్మెంట్స్ ఇస్తారు వాళ్ళు. ఈ స్టేట్మెంట్స్ అనేటువంటి కరెక్టా రాంగా అంటే కొంచెం కాన్సెప్ట్ బేస్ అనమాట. అంటే సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉన్నటువంటి స్టూడెంట్ చేయగలగటం కోసం స్టేట్మెంట్ టైపు, ఆ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ చేస్తాం. థర్డ్ వన్ అనేది మల్టిపుల్ స్టేట్మెంట్స్, రెండే కాకుండా ఒక ఫోర్ టు ఫైవ్ స్టేట్మెంట్స్ ఇచ్చి వాటిలో how many correct how many wrong అంటే స్టూడెంట్ జడ్జి చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే వాడు he must demarcate, subject కనుక బాగా తెలిస్తే చేయగలిగినటువంటి మల్టిపుల్ స్టేట్మెంట్స్ ఉంటుంది. ఇది కాకుండా ఎసర్షన్ రీజన్ అని ఒక కొత్త టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఒక ఎసర్షన్ ఇస్తారు స్టేట్మెంట్, దాని కింద రీజన్ ఇస్తారు. సో స్టూడెంట్ ఆ రెండు కరెక్టా చూసుకోవాలి. ఒకవేళ if the both statements correct అయితే కనుక అయితే ఆ రీజను ఎసర్షన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తుందా చేయట్లేదా, అంటే దానికి రిలేషనా కాదా జడ్జ్ చేయటం. కొంచెం మోర్ టిపికల్ క్వశ్చన్స్ ఇవి ఈ అసర్షన్ రీజన్స్. ఇది కాకుండా matchings, two column matchings, three column matchings, రెండు రకాల మ్యాచింగ్ అనేటువంటి తెలుసు మనకి, ఏబి లేకపోతే ఏబిసి పెడతాం. సో స్టూడెంట్ మ్యాచింగ్ చేస్తాడు. అలాగే మల్టిపుల్ ఆన్సర్స్, అంటే ఒక ఆప్షన్ కాకుండా మోర్ దాన్ వన్ ఆప్షన్స్ ఎన్ని ఉన్నాయి దాంట్లో, ఒక ఫైవ్ టు సిక్స్ ఆప్షన్స్ ఇచ్చాం మనం, వాటిలో how many కరెక్టా how many incorrect అడిగినప్పుడు ఆ మల్టిపుల్ ఆప్షన్స్ అంటాం. సో ఈ మూడు రకాల ఎక్సర్సైజెస్లో కూడా ఇన్ని రకాల క్వశ్చన్స్ తయారు చేస్తాం దాంట్లో. ఇలా ప్రతి సబ్జెక్టుగా ఉంటుంది, బాటనీ, జువాలజీ. ఇది కాకుండా మనకి మళ్ళీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అన్నీ కూడా చూస్తాం. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్లో ఏ కాన్సెప్ట్స్ మీద ఇచ్చారు మనకి అంటే లాస్ట్ మనం రెండు వేల పదమూడు ముందు అయితే దీన్ని ఏఐపిఎంటీ అనేవాళ్ళని చెప్పాను మీకు ఎగ్జాము. రెండు వేల పదమూడు నుంచి neet అనే పేరు మార్చారు government. So last thirty years నుంచి ఆ సబ్జెక్ట్లో ఆ టాపిక్లో ఏ క్వశ్చన్స్ ఇస్తున్నారంటే దాని మీద క్వశ్చన్స్ తయారు చేస్తాం. అంటే ఇంకా ఎటువంటి క్వశ్చన్స్ వెళ్తాయి అనేటువంటివి ఎక్కువ తయారు చేస్తాం ఆ మెటీరియల్ దానిలో, అది మెటీరియల్.
సార్, మరి స్టూడెంట్స్కి సంబంధించి క్లాస్ రూమ్లో ప్రిపరేషన్ అవనివ్వండి, వాళ్ళ వర్క్ సెక్షన్ అనివ్వండి, ఎలా ఉంటుందంట?
అసలు బేసిక్గా ఫస్ట్ ఒక అపోహ ఏంటంటే బైపీసీ చాలా కష్టం అంటారు. మీరు ఎవరన్నా చూడండి, టెన్త్ అవగానే బైపీసీ తీసుకుందాం అనగానే మనకు తెలిసిన వాళ్ళు, మన ఫ్యామిలీ ఫ్రెండ్స్, అయ్యో ఎందుకు బైపీసీ కష్టం, సీట్ రావటం, చదవటం కష్టం, ఎంపీసీ అయితే ఈజీ అనేటువంటి జనరల్గా చెబుతారు. నిజానికి ఐఐటితో పోల్చినట్లయితే అసలు neet exam చాలా ఈజీ.
ఈవెన్ ఈఏపీ సెట్తో పోల్చిన neet exam ఈజీ. మనం పెట్టుకున్నటువంటి ప్రీవియస్ ఎంసెట్ కానివ్వండి, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈఏపీ సెట్ కానివ్వండి, దీంతో పోల్చిన ఈజీ ఎగ్జామ్ neet. అసలు తెలియట్లేదు పేరెంట్స్కి స్టూడెంట్స్కి మొట్టమొదటిగా తెలియాలి అసలు అది. రెండు, మనకి ఎన్సి neet అనేటువంటిది ప్యూర్లీ ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ తప్పితే బయటికి వెళ్ళడు. ఏదైతే సబ్ సబ్జెక్ట్ ఉందో అదే కన్ఫైన్ అవుతుంది. అదే ఇప్పుడు ఐఐటి ఎగ్జామ్ తీసుకోండి, అసలు దానికి సిలబస్ ఉండదు, ఒక టెక్స్ట్ బుక్ ఉండదు, ఒక కాన్సెప్ట్ మీద ఎంత డెప్త్ అయినా ఫ్రేమ్ చేస్తాడు. సో అలా కంపేర్ చేస్తే ఏది ఈజీ? neet చాలా ఈజీ. అది ముందు అసలు పేరెంట్స్ తెలుసుకోవాల్సి. రెండోది, ఎక్కువసేపు చదవాలి. బైపీసీ అనగానే రాత్రి ఒంటి గంట దాకా చదవాలో ఏదో ఎనిమిది గంటలు చదవాలి అన్నది అది ఇంకా చాలా రాంగ్ అపోహ. అది స్టూడెంట్ చదవటం అనేది రోజు ఒక సిక్స్ అవర్స్ కనుక ప్రిపేర్ అవ్వగలిగితే ఎవ్రీడే, అంటే కన్సిస్టెంట్ స్టడీ అంటాం దీనిలో, ఆరు గంటలే చాలు, సరిపోతుంది దానికి. సో దీనిలో ఎలాగంటే మొట్టమొదటి class room listening. Class room listening చాలా ఇంపార్టెంట్. ఎందుకని first of all subject or concept grasp చేయటానికి, అబ్జర్వ్ చేసుకోవటానికి క్లాస్ రూమే. సో క్లాస్ రూమ్ కనుక విత్ అట్మోస్ట్ అటెన్షన్ కనుక వినగలిగినట్లయితే దాదాపుగా fifty percent of the study cover అయిపోయినట్టే, ప్రిపరేషన్ అయిపోయినట్టే మనకి స్టూడెంట్కి. సో అది మొట్టమొదటి లెవెల్. సో దీనికి ఏం చేయాలంటే ముందు రెగ్యులర్ టు the college. ఎందుకని ఈ సైన్స్లో మీకు తెలుసు, ఒక్కొక్క రోజు మనం రాకపోతే క్లాస్ మిస్ అయితే సెకండ్ క్లాస్కి కంటిన్యూషన్ స్టూడెంట్ గ్యాస్ప్ చేయలేడు దాంట్లో. సో కాబట్టి కంటిన్యూషన్ చాలా ఇంపార్టెంట్. అది క్లాస్ రూమ్లో మనకి రెగ్యులర్ టు the class అంటాం, విత్ కాన్సన్ట్రేషన్ వినటం అనేది మొట్టమొదటి. సెకండ్ ఆస్పెక్ట్ ఏంటంటే స్టడీ అవర్స్. సో ఈ చెప్పినటువంటి కాన్సెప్ట్ని ప్రిపేర్ అవటం, స్టడీ అవర్ చేయటం అంటే స్టడీ అంటాం, రీడింగ్ అనం మనం. I think reading స్టడీకి lot of difference. So ఆ స్టూడెంట్స్ స్టడీ చేయాలి సబ్జెక్ట్ని. అది ఒక సిక్స్ అవర్స్ని ప్లాన్ చేసుకోవాలి. అంటే కాలేజీలో వన్ ఆర్ టూ అవర్స్ రావడానికి అవకాశం ఉంది స్టడీ అవర్స్ యూజువల్గా. Remaining four to five hours ఇంటి దగ్గర ప్లాన్ చేయాలి. దాన్ని ఆ ఇంటి దగ్గర ప్లాన్ చేయటం అనేది ఎలా ఉండాలి అంటే డిస్టర్బెన్సెస్ ఉండకూడదు. ఎందుకంటే మరి ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్లో మీకు ఐడియా ఉండి ఉంటుంది, ఇంట్లో చదవటం అంటే డిస్టర్బెన్సెస్, టీవీ కానివ్వండి, మొబైల్ కానివ్వండి, ఈ డిస్టర్బెన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో అవాయిడ్ చేయగలిగితే that five hours is more than sufficient ఇంట్లో ప్రిపరేషన్. థర్డ్ నెక్స్ట్ లెవెల్ ఏం చేయాలంటే చదివిన తర్వాత మేము ఇచ్చిన మెటీరియల్ ఉంటుంది, ఈ మెటీరియల్లో ఎంసీక్యూస్ని సాల్వ్ చేయాలి. ఆల్ the questions, అన్ని ఎక్సర్సైజ్ అంటే level one, level two, level three, exercise one, two, exercise three, మూడు లెవెల్స్ కనుక కంప్లీట్ చేయగలిగితే డెఫినెట్గా స్టూడెంట్ ఏమనుకుంటా అంటే నైంటీ నైన్ పర్సెంట్ అతను థరోగా ఉన్నట్టే.
దానిలో ఏమన్నా డౌట్స్ ఉండి కాన్సెప్ట్స్ క్లారిటీ లేనటువంటి ఉంటే వెంటనే మర్నాడు మళ్ళీ టీచర్తో డిస్కస్ చేసి క్లారిటీ తీసుకోవచ్చు. సో ఇది పూర్తి చేయాలి. ఇది స్టూడెంట్గా చేయాల్సిన సెకండ్. ఫైనల్ స్టెప్ ఏంటంటే examination. Presentation in the examination is very very important and crucial. ఈ మొత్తం అంటే రెండు స్టెప్స్ బాగుండి మనకి థర్డ్ స్టెప్ సరిగా చేయకపోయినా రిజల్ట్ రాదు. సో ఎగ్జామినేషన్కి ఎక్కువ మంది ఏంటంటే నార్మల్గా ఎగ్జామినేషన్ ఫియర్ అనేది డెవలప్ చేసుకుంటారు. అసలు ఎగ్జామ్ అనగానే ఒక ఫియర్ ఉంటుంది. సో బేసికల్గా ఎంసీక్యూస్కి సబ్జెక్ట్ టైప్ ఆఫ్ ఎగ్జామినేషన్కి చాలా తేడా ఉందండి. ఇప్పుడు మనకి బోర్డ్ ఎగ్జామ్ రాయాలి అంటే మీరు సబ్జెక్టివ్ అంటారు, eight marks, four marks, two marks. Eight marks diagrams కూడా డ్రా చేయాలి, అంతా చేయాలి. So we have to write, దాదాపుగా మనం ఒక చాలా ఎస్సే రాయాలి, ఎక్కడ మిస్ అవ్వకుండా పాయింట్. బట్ ఎంసీక్యూస్కి వచ్చేసరికి చూడండి, నాలుగే నాలుగు ఆప్షన్స్ ఉంటాయి, దానిలో ఒకటి నువ్వు ఆప్ట్ చేయటమే. సో ఆన్సర్ కూడా నీ ముందే ఉంటుంది. అంటే బేసికల్గా కంపారిటివ్గా చూస్తే ఎప్పుడు ఈజీ, అసలు ఎంసీక్యూస్ ఈజీ. అంటే నేను ఎందుకు చెబుతున్నానంటే ఎగ్జామినేషన్ ఫియర్ కానీ టెన్షన్ కానీ అసలు ముందు ఉండకూడదు స్టూడెంట్కి అనేటువంటి దాంట్లో. అందుకని ఆ ఫియర్ లేకుండా వెళ్ళటం అనేది ఫస్ట్ పాయింట్. అసలు ఎగ్జామ్ is just like మనం క్లాస్కి ఎలా వెళుతున్నామో ఎగ్జామ్ కూడా అలాగే వెళ్ళాం. సో ఈ ప్రెషర్ are ఫియర్ని తీయటం కోసమే మేము కూడా నంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ పెడుతున్నాం. మీకు వారానికి ఒకటి వీక్లీ వన్స్ అన్నాం, అంటే దాదాపుగా మంత్లీ ఫోర్ ఎగ్జామ్స్ రాస్తాడు, nearly thirty to forty exams in one year రాస్తాడు. సో కాబట్టి neet రాసేదానికి దాదాపుగా ఒక్కొక్క student six thousand questions answer చేస్తాడు మా దగ్గరే. కాబట్టి ఎగ్జామినేషన్ ఫియర్ అక్కర్లా. సెకండ్ వచ్చేసరికి టైం మేనేజ్మెంట్ ఇన్ ఎగ్జామినేషన్. ఈ టైం మేనేజ్మెంట్ ఎలా ఉంటుందంటే సబ్జెక్ట్స్ నాలుగు ఉంటాయి మనకి, botany, zoology, chemistry and physics నాలుగు. వాళ్ళు ఇచ్చే టైం ఏంటంటే అంటే ఫార్టీ ఫైవ్ మినిట్సే. త్రీ అవర్స్లో మనకి వాళ్ళు ఇచ్చిన అలాట్ చేసింది botany forty five minutes, zoology forty five minutes, chemistry forty five minutes, physics. కానీ బాటనీ జువాలజీ థరోగా చదివినట్లయితే మీకు టైం ఇరవై నిమిషాల్లో అయిపోతుంది, ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టదు మీకు. ఎందుకంటే మాకు ప్రాబ్లమ్స్ ఉండవు, మోస్ట్లీ థియరీ క్వశ్చన్స్ కాబట్టి స్టూడెంట్స్ can ఫాస్ట్గా చేయగలడు. So biology forty forty five minutes చేసేస్తారు. అప్పుడు ఏమవుతుంది, మనకు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ మిగులుతుంది. సో ఆ ఫార్టీ ఫైవ్ మినిట్స్ని ఫిజిక్స్ వాడుకుంటారు. Because physics paper ఏంటంటే అప్లికేషన్ పార్ట్ ఎక్కువ, అంటే ఎక్కువ ప్రాబ్లమ్స్ ఇస్తారు. సో ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి టైం కూడా ఎక్కువ తీసుకుంటుంది, అంటే వాడిచ్చే టైం కన్నా కూడా. సో కాబట్టి కంఫర్టబుల్గా ముందు ఈ టైం మేనేజ్మెంట్ నేర్చుకోవాలి. ఎందుకని అదే కనుక botany zoology one and half hour చేసేసి ఫిజిక్స్కి నలభై నిమిషాలు వెళ్ళగలిగినప్పుడు he cannot score more marks in the physics. So ఈ టైం మేనేజ్మెంట్ని చేసుకోవాలి.
నెక్స్ట్ ఆస్పెక్ట్ ఏంటంటే ఎగ్జామినేషన్లో ఒక క్వశ్చన్ దగ్గర టైం వేస్ట్ చేయకూడదు. అంటే ఇప్పుడు ఒక క్వశ్చన్ చూడగానే తెలియపోతే దాని మీదే ఒక ఫైవ్ మినిట్స్ స్పెండ్ చేస్తే ఏమవుతుందంటే మనకి టైం లూజ్ అయిపోతుంది. కానీ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో time is most important. So దాన్ని వదిలేసి నెక్స్ట్ తెలిసిన వాటిని చేయగలిగినప్పుడు అడ్వాంటేజ్ వస్తుంది. నెక్స్ట్ ఆస్పెక్ట్ ఏంటంటే నెగిటివ్ మార్కింగ్. మనం స్టూడెంట్ ఏమనుకుంటాడంటే మైనస్ వన్ అని చెప్పాను మీకు ఇందాక, ఒక కరెక్ట్ ఆన్సర్కి అయితే they will give four marks, అదే నెగిటివ్ అయితే మైనస్ వన్ అని. సో స్టూడెంట్ ఫీలింగ్ ఎలా ఉంటుందంటే ఒకటే కదా మనకు పోయేదని తెలియనప్పుడు ఆఫ్ చేశారనుకోండి, but actually it cost minus five, ఐదు మార్కులు మైనస్ చేయాలి. The reason is మనకు రావాల్సిన ఫోర్ మార్క్స్ పోతాని ప్లస్ మనకు వచ్చిన వాటిలోంచి వన్ మార్క్ తీసేస్తున్నారు, అంటే the total loss is five marks, చాలా ఎక్స్పెన్సివ్. సో నెగిటివ్స్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే స్టూడెంట్ నెగిటివ్ మార్క్స్ని అటెంప్ట్ చేయకూడదు, ఇది తెలియగలగాలి ఈ డిఫరెన్సియేషన్ దీనిలో. అలాగే లాస్ట్ ఆస్పెక్ట్ అంటే బబ్లింగ్ ఆస్పెక్ట్. జనరల్గా ఓఎంఆర్ షీట్స్ అని ఇస్తారు. ఈ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో వాల్యుయేషన్ అంతా కంప్యూటర్ చేస్తుంది కాబట్టి, స్కానరే చేస్తుంది కాబట్టి జస్ట్ డాట్స్ని బబుల్ చేయటం. సో ఈ బబులింగ్ అనేది రెండు రకాలుగా చాలా కేర్ఫుల్గా తీసుకోవాలి. ఒకటి మిస్ బబుల్ చేయటం, అంటే అక్కడ ఆన్సర్ టూ అనుకుంటే నువ్వు తీసుకొచ్చి ఇక్కడ టూ కాకుండా వేరే ఆప్షన్లో పెట్టినా ప్రాబ్లం వస్తుంది. రెండు, ఈ బబులింగ్ చేసేటప్పుడు suppose if you leave some space, లోపల సరిగ్గా బబుల్ చేయకపోతే ఏమన్నా రీడర్ చేయదు, తీసుకోదు. లేదు సర్కిల్ దాటి బయటికి వచ్చేసింది అనుకోండి, ఎక్సెసివ్గా బబుల్ చేశారు, అది తీసుకోదు. వైట్నర్ వేయకూడదు మీరు ఒకవేళ ముందుగా వేసి, ఎందుకు పెన్తో చేయాలి బబ్లింగ్. ఒకప్పుడు అంటే పెన్సిల్ ఉండేది, రెండు వేల ఇరవై ముందు సిస్టమ్ అంతా మనకి పెన్సిల్తో చేసేవారు, హెచ్బి పెన్సిల్స్. ఇప్పుడు ఆ పెన్సిల్ అయితే ప్రాబ్లం ఏంటంటే ఫ్రాడ్ అవుతుందని చెప్పేసి గవర్నమెంట్ ఏం చేసింది, పెన్ పెన్తో చేస్తుంది. సో ఒకవేళ నువ్వు వైట్నర్ వేస్తే రీడర్ చేయి తీసుకోదు. కాబట్టి ఈ బబులింగ్ చాలా క్రూషియల్, కరెక్ట్గా బబుల్ చేయడం అనేది కూడా ఇంపార్టెంట్.
ఫైనల్గా సార్, మీరు పేరెంట్స్కి స్టూడెంట్స్కి ఇచ్చే మీ మెసేజ్ ఏంటంటారు?
అదే చెప్తున్నానండి, ఫస్ట్ బైపీసీ అనగానే అపోహొద్దు, కష్టం సీట్. ఎందుకంటే ఇవాళ చాలా నంబర్ ఆఫ్ సీట్స్ అనేది గత పదేళ్లలో చాలా పెరిగినాయి. Easy to get a seat, అసలు సీటుకి ప్రాబ్లమే లేదు మొదటిది. రెండు, చాలా కష్టపడాలి, నిద్ర మానేసి రాత్రి అంతా కష్టం చదవాలి అనేటువంటిది లేదు. రెగ్యులర్గా ప్రణాళికాబద్ధంగా కాక రోజు ఫైవ్ అవర్స్ చదువుకుని రెగ్యులర్గా చదవగలిగితే చాలా ఈజీ దాంట్లో రావటము. కోర్స్ అనేటువంటిది చాలా లాంగ్ అని చెప్పాను మీకు, పన్నెండేళ్ళు చదవాలి మా వాడు చాలా ఏజ్ వచ్చేస్తుంది అనేటువంటిది, అది ఇంకా రాంగు. ఎందుకంటే నాలుగున్నర సంవత్సరాలే మీరు ఫీజు కడతారు, ఆ తర్వాత నుంచి స్టూడెంట్ is getting money.
దాంట్లో జాబ్ చేసినట్టే దాంట్లో. సో ఆ విధంగా కూడా కంపేర్ చేయొద్దు, లెంగ్దీగా సెటిల్మెంట్ అవ్వట్లేదు కాబట్టి చక్కగా ఎవరైనా సరే స్టూడెంట్స్ కనుక బైపీసీ తీసుకుంటాను డాక్టర్ అవుతాను అంటున్నప్పుడు అది ఎంకరేజ్ చేయాలి, మనం కూడా ఎంకరేజ్ చేయాలి.
బైపీసీ తీసుకోవడానికి అస్సలు ఎవరూ భయపడనవసరం లేదని చెప్తున్నారు. కంపల్సరిగా మెడికల్ సీట్ రావాలి అంటే డైలీ సిక్స్ అవర్స్ కంప్లీట్గా స్టడీ చేయాలి అంటున్నారు. అంతేకాకుండా కాలేజ్కి వెళ్ళినప్పుడు కంపల్సరిగా క్లాస్ రూమ్లో ఫ్యాకల్టీ చెప్పినవి స్టడీగా వింటూ ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ మనం కవర్ చేయొచ్చు అంటున్నారు. అంతేకాకుండా ఎగ్జామ్ హాల్కి వెళ్ళినప్పుడు కూడా భయపడాల్సిన అవసరం లేదంటున్నారు. ఎగ్జామ్ అటెంప్ట్ చేసినప్పుడు టైం మేనేజ్మెంట్ కంపల్సరిగా ఉండాలి అని అంటున్నారు. సో ఇవన్నీ చక్కగా మీరందరూ పాటిస్తే కంపల్సరిగా మెడికల్ సీట్ అనేది మీ సొంతం చేసుకోవచ్చు. Thank you.